వచ్చిందా?
చిన్న నువ్వు కూడా పిక్స్ కొంచెం వీడియో
దగ్గరికి వెళ్ళి తీరా ఫేస్ ఇక్కడికి వరకు కాళ్ళు కాళ్ళు.
1.5లో పెట్టి దించుతాం.
రారా, అరే నువ్వు రారా. నువ్వు దా బిడ్డ. నువ్వు దా ఇట్లా. ఇట్లా రా.
మన నజీమ్ అన్న కొత్తగా లవ్ ఫెయిల్యూర్ సాంగ్ చేసిండు, నమ్మలేకపోతున్నాని, సిద్ధు ప్రొడక్షన్లో. ఇప్పటి నుంచి కాదు అన్న, చాలా రోజుల నుంచి అన్నకు ఒక డ్రీమ్ అది, చేయాలి చేయాలని. ఎటకేలకైతే ఇప్పుడు 2025లోనైతే సాంగ్ అయితే రిలీజ్ అయింది. చాలా మంచిగా అనిపించింది మాకు. అంటే అన్నను ఒక వేరియేషన్లో చూడాలంటే అన్న ఇట్లా అన్నకు ఉండే ఇష్టం చేయాలి చేయాలి, కానీ ముంగట్టుకు నుంచో మాతో అన్నప్పుడు ఇట్లా చేయాలి చేయాలని అన్నాడు. ఇక ఎట్టకేలకైతే మా ముంగటికి అయితే సాంగ్ అయితే తీసుకొచ్చిండు మన అందరి ముంగటికి. నాకు చాలా సంతోషం అనిపించింది. ఎక్కడ కాదు మన బైక్ అనే రిలీజ్ చేసినాం. ఇప్పుడు 2010 20 ఒక నిమిషం 2000 అయితే సాంగ్ రిలీజ్ చేసినాం. మన అందరూ తప్పకుండా అన్నకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దీని వెనుక మన వాళ్ళు నేను అంటే నిజంగా నేను షాక్ అయిపోయినా. నిజంగా అడిగే పోయి చేసిర్రు. మన ఏంటిదన్నది సమాధి 12 గంటలకు ఇక బాధ మనకి ఇట్లా తెలుసు కదా ఆ బాధలు ఎట్లుంటాయో. దయచేసి అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నా. Thank you so much. మన నాగరాజ్ అన్న రిలీజ్ రాసిండు. నేను నాగరాజన్నతో ఇప్పుడు కాదు, నేను గతంలో ఇట్లా అన్నకు కాంటాక్ట్ అయ్యి అప్పుడు రాసినా కానీ నా ఛానల్ అప్పటికి ఎగిరిపోయింది. ఇప్పుడు మళ్ళీ అన్న న్యూగా మీ అందరి ముంగటికి వస్తుండు. మన నజీమ్ అన్నకు అందరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నా. Thank you so much. Me team మెంబర్స్కి అందరికీ ఆల్ the best అన్న. మీరు చాలా కష్టపడ్డారు మీరు అందరూ. అన్న.
యూట్యూబ్ ఛానల్లో నమ్మలేకపోతున్నానే లవ్ ఫిల్మ్ సాంగ్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అది మన ప్రశాంత్ అన్న ఆధ్వర్యంలో. కావున తప్పకుండా అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 నమ్మలేకపోతున్నామే అనే ఒక సాంగ్ సిద్ధు ప్రొడక్షన్లో ఆధ్వర్యంలో యూట్యూబ్ ఛానల్ రిలీజ్ జరిగింది. మొన్న అన్న పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ 7 విన్నర్తో అన్నతోని సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నజీమ్ కొత్త హీరో, ఎంకరేజ్ చేయండి, చాలా మంచిగా సపోర్ట్ చేయండి. చాలా బాగా కష్టపడ్డాడు. సో టీం అందరం రాత్రి 12 గంటల వరకు శ్మశాన వాటికలో చాలా కష్టపడ్డాం. సాంగ్ చాలా బాగా వచ్చింది. దయచేసి అందరూ మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సిద్ధు ప్రొడక్షన్ ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిమానం మాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much అన్న. అన్న ఫోన్ చేయగానే రండి తప్పకుండా నేను హెల్ప్ చేస్తానని చెప్పాడు. చాలా బాగా అనిపించింది. వచ్చే వరకు అన్న పనిచేస్తున్నాడు, రైతు కాబట్టి పనిచేస్తున్నాడు. సో డిస్టర్బ్ చేసాం అనుకుంటున్నాము.
సో కంపల్సరీ మాకు ఎప్పుడు సపోర్ట్ ఉంటాడని అన్న ప్రామిస్ చేసిండు, ఉంటాడు. సో అందరికీ నూతన సంవత్సరం, మరొకసారి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటూ సిద్ధు ప్రొడక్షన్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై జవాన్, జై కిసాన్.